సోమరి, ఎందాక పడుకుంటావురా బాబు, ఎందాక నిద్రపోతావురా నాయన సోమరోడా. నిద్ర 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 నిద్ర, ఎప్పుడు నిద్రే. టిఫిన్ చేసి భోంచేసి రాత్రిపూట పగలపూట నిద్రే. ఊరంతా సంపాదిస్తుంటే వీడు నిద్రపోతారు, ఈ తల్లి నిద్రపోతూనే ఉంటుంది. ఆ నిద్ర వల్ల సంవత్సరాలు వెళ్ళిపోయినాయి. ఎందుకు వచ్చిందండి నిద్ర? ఎందుకు వచ్చింది అమ్మా? నిద్రలాగానే ఆరు గిన్నెలు తింటే నిద్ర రాదా? ఎన్ని గిన్నెలు? ఎంత తినాలో అంత తినాలా? నిద్ర లేట్ గిన్నెలు గిన్నెలు తింటాం, నిద్ర వచ్చేసేసింది. ఎందుకు నిద్రపోయావో? 6 గిన్నెలు. మధ్యాహ్నం ఎందుకు వచ్చింది నిద్ర? 7 గిన్నెలు. రాత్రిపూట 3 గిన్నెలు తిని సినిమాకి పోతారు. సెకండ్ షో పోయి వచ్చేసేసి ఆ 10 గంటకు 11 గంటకు నిద్ర లెగిస్తారు. ఇదే ఏమి ఉండదు. దారిద్ర్యం దోపిడీదారుడు నీ ఇంటి మీద పడతారంట.